హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. Happy Ugadi to all. ఈరోజు ఉగాది ఫెస్టివల్ కాబట్టి నేను ఏమేమి చేస్తాను అన్నీ మీకు ఈరోజు చూపిస్తానండి. సో ఈరోజు సోను ఉగాది పచ్చడి చేయబోతున్నాడు. ఆల్రెడీ మ్యాంగో కోసి పెట్టేశాడు, కట్ చేసి పెట్టేశాడు. ఏమేమి ఐటమ్స్ కావాలో ఒకసారి మా సోను చేస్తాడంట, ఒకసారి చూద్దాం, ఓకేనా?
Friends, happy Ugadi to all.
ఇవాళ ఏంటి ఉగాది ఫెస్టివల్ కాబట్టి సరే నువ్వు విష్ చేస్తున్నావా? ఓకే. ఇవాళ మనం ఉగాది పచ్చడి చేయబోతున్నాం కదా. ఉగాది పచ్చడి కావాల్సిన పదార్థాలు ఏంటో పెట్టేసుకున్నావు కదా నువ్వే. చూద్దామా ఒకసారి ఏమేమి పెట్టేసుకున్నామో. ఇదేంటి? చింతపండా. చింతపండు ఆల్రెడీ నానబెట్టేసినావా? నానబెట్టేసి దీంట్లో పోసేసినావు, కలిపేసినావా? ఒకసారి చూపి నాకు, రసం చూపి స్పూన్తో. సరే, నెక్స్ట్ నెక్స్ట్ చింతపండు రసం జస్ట్ ఇట్లా స్మెల్ చూసినావా? ఓకే. నెక్స్ట్ ఇదేంటి? వేపాకు పువ్వులు.
పూలు,
ఇదేంటి?
మ్యా మ్యాంగో,
మ్యాంగో కట్ చేసి పెట్టినావా? ఓకే, సూపర్ కట్ చేసినావురా, షేప్స్ షేప్స్ కూడా. ఇదేంటి? ఇదేంటి?
బెల్లం,
బెల్లం. ఓకే. ఇదేంటి?
కారం, సాల్ట్.
కారం ఎందుకు వేస్తాం తెలుసా? కొంచెం కారం కారం కావడానికి. మిరియాలకు బదులు కారం కూడా వేసుకోవచ్చు. సో మిరియాల పౌడర్ లేదు కాబట్టి మనము కారం వేస్తున్నాం. సాల్ట్ హెల్దీ కోసం పింక్ సాల్ట్ వేస్తున్నాం, ఓకేనా? ముండే కాలదు కాదునా ముండే కాలేదు.
ఇట్లా
ఒక్కొక్కటి వేద్దామా? ఫస్ట్ ఏం వేస్తావు? ఏదో ఒకటి ఫస్ట్ ఏం వేస్తావు దీంట్లో?
దీంట్లో ఇదా
వెయ్యి. సూపర్. నెక్స్ట్ వేపాకు పువ్వు వగరు కోసం, ఇదేమో పులుపు కోసం. ఫస్ట్ మామిడికాయ పులుపు కోసం, ఇదేమో వగరు కోసం, ఓకేనా? నెక్స్ట్ బెల్లం. నెక్స్ట్ ఏం వేస్తున్నావు?
అయిందో
కలుపు. ఏమేమి వేసినావు ఇందులో?
కోసి పెట్టిన మ్యాంగో, ఆకులు,
వేపాకులు,
వేపాకులు, కారం,
కారం, ఉప్పు,
సాల్ట్, ఇంకా
ఇంకోటి ఏదో మిస్ అయినావు, బెల్లం.
మా బెల్లం,
బెల్లం ఎందుకు వేస్తారు?
స్వీట్,
స్వీట్నెస్ కోసం. చేదే అది వేపాకు ఎందుకు వేస్తారు?
పులుపు,
చేదు కోసం. కో మ్యాంగోస్ ఎందుకు వేస్తారు? పులుపు కోసం.
పులుపు కోసం,
కారం ఎందుకు వేస్తారు?
కారం కోసం.
నెక్స్ట్ ఇంకోటి ఏమో వేసినాం, బెల్లం స్వీట్ కోసం కదా. ఓకేనా? ఫైవ్ ఐటమ్స్ ఏమేమి వేసినావు? చింతపండు ఒకటి, బెల్లం ఒకటి, సాల్ట్ ఒకటి, కారం ఒకటి, మ్యాంగోస్ ఒకటి, ఇంకోటి ఇంకోటి ఏమో వేసినావు, Salt.
Salt.
ఓకేనా? Five items. Okay, ready అయిపోయింది. సో మంచిగా కలుపు, అవి దేవునికి పెడదాం. మంచిగా కింద నుంచి కలుపు
Okay friends, okay okay friends నేను చేసిన ఉగాది పచ్చడి.
గట్టి. ఫస్ట్ దేవునికి పెడదామా? పద. సో ఫస్ట్ దేవునికి ఇచ్చిన తర్వాత మళ్ళీ భక్షాలు చేసిన తర్వాత మనము తాగుదాం. ఓకేనా? ఫస్ట్ దేవునికి ఏదైనా కూడా. ఓకే, ఓకేనా? మొక్కుకో దేవుణ్ణి. మంచిగా చదువుకోవాలి దేవుడా, మంచి మంచి చదువు రావాలి, మమ్మీ డాడీ బాగుండాలి, అందరు బాగుండాలి అని మొక్కుకో. ఓకే ఓకే. ఏం చేస్తున్నావు బా? ఇలాచి దంచుతున్నావా? ఏది చూపి. ఓకే, దేనికోసం? భక్షాల కోసమా? హాయ్ ఫ్రెండ్స్, భక్షాలు అయితే చేయబోతున్నాను. ఫస్ట్ గోధుమ పిండి కలిపి పెట్టేసుకున్నా, ఇగో ఇలా. సో మెత్తగానే కలిపేసి పెట్టేసుకున్నా. నెక్స్ట్ ఇలాచి పౌడర్ దీంట్లో కలిపేయాలి. ముందే పెట్టేద్దాం అనుకున్నాను కానీ నేను మర్చిపోయా, మర్చిపోయి ఇప్పుడు కలిపేస్తున్నాను. శనగపిండి కా బాగా అంటే మెత్తగా అయ్యేటట్టు ఏం చేయలేదండి. ఇగో మనం తినేలాగా తినడానికి ఇష్టంగా ఉంటుంది కదా, ఇగో అలా పేస్ట్ లాగా ఏం చేయలే. ఓకేనా? సో ఇప్పుడు స్టార్ట్ చేద్దాము. ఇంకేం చేశానంటే పప్పు కూడా చేసేసాను. అండ్ దేవునికి పులిహోర చేసి పెట్టేసుకున్నా ఆల్రెడీ. దీని తర్వాత ఇప్పుడు భక్షాలు చేసి పెడదాం దేవునికి. సో భక్షాలు అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, భక్షాలు చేసేద్దాం. ఫస్ట్ అయితే కొంచెం ఇగో ఈ సైజ్ పిండి తీసుకున్నా. భక్షాలు ఈజీయే, కానీ నేను చిన్నోడిని పట్టుకొని చెయ్యాలి అంటే నాకు అస్సలు కావట్లేదు. ఓ సోను వాడు పట్టుకున్నాడు చిన్నోడిని.
అమ్మా
చెప్పు చెప్పు, ఏం కాదు చెప్పు. మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే వచ్చినట్టు చేస్తున్నా. చపా చపాతి పిండి ఈ సైజ్ చేసుకొని ఇగో ఇంత ముద్ద వేస్తున్నాను. ఇంత ముద్ద వేసేసి, పిల్లలు ఉన్నప్పుడు కాదు కదండి, అయినా కూడా వీలు చేసుకొని ఇక ఇలా మొత్తం ఇలా కలిపేస్తున్నా. ఓకేనా? ఇగో ఇట్లా వీటిని ఏదో అంటారు, దేవునికి, వినాయక దేవునికి పెడతారు కదా, ఏదో కొంచెం కూడా కనిపించకుండా. మళ్ళీ దీన్ని ఇగో నెయ్యి తీసుకుంటూ నెయ్యి తీసుకుంటూ కలుపు చపాతి పిండిలాగా ఒత్తేద్దాం. శనగపిండి లోపల బెల్లం బెల్లంతో చేసినాం కదా భక్షాలది, బయట కనిపించకుండా రావాలి. సో ఎట్లా చేస్తానో చూపిస్తా. నేనైతే చిన్న సైజ్ చేసుకుందాం అనుకుంటున్నా. ఇగో చిన్న సైజు.
ఇదే అక్కలంట ఇక్కడ ఏంటంట
ఇగో లోపల శనగపిండి బయటికి రాకుండా చూసుకోవాలి.
లడ్డు లడ్డు బుగ్గలే బుగ్గి బుగ్గే.
ఇలా
మా మా
నెయ్యితో కాల్చుకుందాం. నెయ్యితో అయితేనే చాలా బాగా టేస్ట్ ఉంటుంది కదండి. ఆ బెల్లము నెయ్యి స్మెల్ అవి రెండు కాంబినేషను ఎవరు ఇష్టపడరు? నాకైతే చాలా చాలా ఇష్టము.
చిన్ను, మనం కార్డ్స్ ఆడదామా?
ఒక మూడు నాలుగు చేసి దేవునికి పెట్టేస్తా.
కాదు.
ఓకే,
చిన్ను, నీకు తెలుసా ఏంది? చిన్ను, నీకు తెలుసా? ఏయ్, నలుగా పోయిందా పోయిందా? ఏయ్
ఇంకా మీరేం చేస్తున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్న ఫ్రెండ్స్కి అయితే thanks అండి.
ఏయ్
ఇలా మెత్తగా కలిపేసి దీంతో ఫోర్త్ టైం అనుకుంటా నేను చే చేస్తాను చేస్తున్నది.
ఏయ్
ఆ చిన్నోడు ఉంటే నాకు కావట్లేదండి. అవి సోని వాడు సపోర్ట్ చేస్తుండు నన్ను కొంచెం. వాడు లేకపోతే ఇంకా నేను అసలు వాడిని మేనేజ్ చేయలేకపోతున్నా. ఈ సైజు కొంచెం ఎక్కువనే తీసుకుంటున్నాలే. పొద్దున్నుంచి నాకు కాలేదండి. సోన్ చిన్నోడిని స్నానం చేపించి, నేను చేసి, పెద్దోడిని చేపించి ఇక్కడ అవుతుందండి. ఇంట్లో పని అసలు తొందరగా అయిపోవట్లేదు. లేచిందే సెవెన్కి ఏమో లేచినాము. మా చిన్నోడు ఎప్పుడు పడుకుంటాడు తెలుసా? రాత్రి ట్వెల్వ్ అలా పడుకుంటాడు. సో ఆ టైంకి నేను పడుకుంటే నాకు ఎక్కడ నిద్ర సరిపోతుంది. సో నేను కూడా కొంచెం లేట్గానే లేసాను. పెద్ద సైజ్ చేస్తే బాగుంటుంది, కానీ పెద్ద సైజ్కి కంప్లీట్గా మంచిగా కాల్చాలి.
పోతే
ఇగో కవర్ మీదనే కా చేస్తున్నా. ఈసారి కొంచెం పెద్దగా వస్తుంది అనుకుంటాను. వస్తుంది, పెద్దగానే వస్తుంది. ఫస్ట్ టైంది కొంచెం లావు వచ్చింది. దీంట్లో బెల్లం ఎక్కువ వేసిన, గోధుమ పిండి తక్కువ వేసిన నేను. వావ్,
కాందయే కాందు కాంతనుయే
చూసారా ఎంత పెద్దగా వచ్చిందో? బాగుంది కదా సైజు. ఫస్ట్ దేవునికి ఒక రెండు అయినా పెట్టేద్దాం.
కాందు చేస్తాం అలా కాందుయే ఏ మాలుయే
పెద్దగా వచ్చింది సైజు. దీన్ని నిండిపోయింది, సరిపోయింది అంతే.
ఏయ్ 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 చాలా ఉంగు ఉంగు కాంతలే.
ఓ యో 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 యో. కిచికి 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 కిచికి.
ఇది తక్కువ తీసుకుంటున్నా. మన బెల్ శనగపప్పుది
లడ్డు లడ్డు బుగ్గలే, బుగ్గి బుగ్గి బుగ్గలే.
స్టఫ్ని కొంచెం ఎక్కువ తీసుకుంటా, అట్లయితే కొంచెం టేస్ట్ అనిపిస్తుంది. ఇంత పెద్ద సైజు తీసుకుంటాను. మరీ గ్యాస్ ఎక్కువ పెట్టవద్దు, కొంచెం సిమ్లోనే ఉంచుకుంటే మంచిగా లోపల మంచిగా ఉడు కుక్ అయిపోతుంది అది. లేదంటే కుక్ సరిగ్గా అవ్వదు, టేస్ట్ అనిపించదు. నెయ్యి ఎంత రాస్తే అంత టేస్ట్ ఉంటుంది. నేనైతే ఇలా చేస్తున్నా, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేస్తారు కదా. సో నాకైతే ఇలాగే వచ్చండి. సో మీరే నేను ఎలా చేశానో కామెంట్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పిండి గోధుమ పిండి పొద్దున్నే కలిపి పెట్టేసుకున్నా. స్నానం చేసిన వెంటనే ఫస్ట్ గోధుమ పిండి కలిపేసినాను. తర్వాత ఈ శనగపిండికి స్టఫ్ కుక్కర్లో పెట్టేసా. చాలా బాగుంది స్మెల్, స్మెల్ అయితే సూపర్ వస్తుంది. ఫస్ట్ దేనికి పెట్టేసిన తర్వాత స్మెల్ గురించి చూ స్మెల్ ఆ టేస్ట్ తర్వాత చూద్దాం దేనికి పెట్టిన తర్వాత. ఇంకేంటి, మా హస్బెండ్కి ఇవాళ వర్క్ ఉందంట అండి, వెళ్ళిపోయాడు మార్నింగే, చాలా వర్క్ ఉంది అన్నాడు. సో ఒక్కోసారి లేనప్పుడు మనం అడ్జస్ట్ చేసుకోవాలి, తప్పదు కదా. ప్రతిరోజు తనే స హెల్ప్ చేస్తాడు, సపోర్ట్ చేస్తాడు. బట్ ఈరోజు కొంచెం వర్క్ హెవీగా ఉంది, కొంచెం అర్థం చేసుకో అనేసి వెళ్ళిపోయాడు. సో అర్థం చేసుకోవాలి కదా, మనల్ని అర్థం చేసుకుంటారు వాళ్ళు. టింటిడైన్ థర్డ్ వన్.
అంకుల్ లడ్డు లడ్డు అంకులే. అంకుల్.
ఒకవేళ స్టఫ్ మిగిలిపోయినా కూడా మనము దోశపిండి ఉంటుంది కదా, దోశ పిండితోని ఆ స్టఫ్ దోశ ఇది ఇలా లడ్డుగా ఇట్లా ముద్ద చేసుకొని దోశ పిండిలో ఇలా ముంచుకుంటూ ఫ్రై చేసినా కూడా దాన్ని ఏమో అంటారండి, నాకు గుర్తు రావట్లేదు సడన్గా, నా మెదడు అప్పుడప్పుడు పనిచేయదు. సో అలా కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. స్టఫ్ మిగిలితే నేను దోశ పిండి ఉంది ఇంట్లో, అలాగే చేసేస్తాను. ఫస్ట్ దేవునికి అయితే పెట్టేద్దామండి. ఫస్ట్ మొత్తానికైతే భక్ష్యాలు చేసేసుకున్నాము. కొబ్బరికాయ కొట్టేసిన దేవుడికి, ఉగాది పచ్చడి అండ్ పులిహోర కూడా చేసేసాను. సో దేవునికి సమర్పి సమర్పించిన తర్వాత కొంచెం మనకు తృప్తిగా ఉంటుంది కదా, సో మాకు అలాగే ఉందండి. సో నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. ఇలా నార్మల్గా చేసుకున్నాం మా ఉగాది పండుగ. మీరు ఎలా చేసుకున్నారో కొంచెం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Bye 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 and happy Ugadi again you and your family. Okay bye. ఎలా ఉంది సోను?
అరే ఆగు,
ఎలా ఉంది టేస్ట్ చెప్పు ఫస్ట్, చెప్పు.
చాలా బాగుంది.
బాగుందా? నైస్. సో ఇంకోసారి స్టఫ్ మిగిలితే మళ్ళీ నెక్స్ట్ రేపు చేస్తాను, సరేనా? ఓకే, హ్యాపీయా?
ఎస్.
చిన్నోడు ఏడుస్తుంటే ఇంకా కొద్దిసేపు చూసుకున్నాను. వాడు పడుకోవట్లేదండి. ఊరు ఊరికి వెళ్ళినప్పుడు బాగా మంచిగా పడుకున్నాడు. ఇక్కడ ఏంటో పడుకోవట్లేదు, ఇక్కడ ఉయ్యాల లేదు వాడికి, కంఫర్ట్గా అనిపించట్లేదు అనుకుంటా నాకు తెలిసి. సో పం మమ్మీ పంపిస్తా అన్నది ఉయ్యాల, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది.
ఉయ్యాల తీసుకొచ్చినాక ఇంకా దాని మీద పడుకోబెడతా. నాకైతే బాధ అనిపిస్తుంది, వాడు సరిగ్గా ఒక హాఫ్ అన్ అవర్ కూడా సరిగ్గా పడుకోవట్లేదు. నైట్ అయితే లెవెన్ ట్వెల్వ్ అట్లా చేస్తున్నాడు ఒక్కోసారి. బాధ అనిపిస్తుంది, మన వల్ల వాళ్ళు సఫర్ అవుతున్నారు. ఇక్కడ పాయింట్ కూడా లేదు ఎక్కడ ఉయ్యాల పెడదామంటే. ఏం చేద్దాం, అప్పుడప్పుడు అడ్జస్ట్ అవ్వాల్సిందే. నేనైతే అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటున్నా, అడ్జస్ట్ చేసుకుంటూ వస్తున్నా ఏది కూడా. సోను తిన్నాడు కదా ఇందాక, టేస్ట్గా ఉంది అన్నాడు. వాడికి నచ్చింది అని అంటే ఆబ్వియస్లీ నేను బాగా చేశాను అని అర్థం. లేదు బాగా చేయలేదు అని అంటే వెంటనే వాడి టేస్ట్ నాకు ఇచ్చేస్తాడు, వెంటనే కామెంట్ ఇచ్చేస్తాడు, బాగాలేదమ్మా బాగాలేదు నేను తిననే తినను అని. అంత ఇష్టంగా ఏది తినడు స్వీట్. భక్షాల్లో కొంచెం నెయ్యి వేసిన కదా, అందుకని వాడికి టేస్ట్ అనిపిస్తుంది. బయట తెచ్చిన స్వీట్స్ అయినా బయట నుండి ఏమైనా తెచ్చింది తింటలేడు అస్సలే. ఒకసారి ఒక హాస్పిటలైజ్డ్ అయింది ఒకసారి, ఫుడ్ ఇన్ఫెక్షన్ అయింది అనేసి పిజ్జాలు తిన్నాడని. ఇంకా అప్పటి నుంచి బయట ఫుడ్ అస్సలు మొత్తం అవాయిడ్ చేసేసిండు పెద్దోడు. నాకు కూడా హ్యాపీయే కదా బయట ఫుడ్ తినకుండా ఉంటేనే. ఒక ప్లేట్ తీసుకురా సోను, ఇది వేద్దాం. ఇంకా సన్నగా చేయనా కొంచెం లావుగా చేయనా?
సన్నగా.
ఇంకా సన్నగా చేయనా? చపాతీ లాగానా?
స్వీట్ ఎక్కువ ఉంది.
సెక్కుందా?
కాదు, దాన్ని ఎక్కువ ఇట్లా అవ్వనీయకు, ఇట్లా అవ్వనీయకు, కాస్త ఈజీగా స్మూత్ ఇట్లా టెంపో వస్తే.
సరే స్మూత్గా. అదే అగో అది తీసి, అగో అది అది పైన అది హాట్ బాక్స్ తీసి దాంట్లో పెట్టినాం అనుకో మెత్తగా ఉంటుంది. ఇది బయట పెట్టినాం అనుకో గట్టిగా అయిపోతుంది.
ఏది హార్డ్ బాక్స్
పైనది దోశ పెడతా పైన అదే.
చాకుతో కొయ్యంగానే కోసుకో.
ఇవ్వు తొందరగా. దేవుని దగ్గరది కూడా అట్లనే అయిపోతాయిగా.
ఇంకా మూడు అయితే మూడు అయితే అయిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, మా పండుగ ఇలా జరిగింది. దేవునికి కూడా నేను ఫస్టే పెట్టేసా చేసిన వెంటనే ఓ రెండు. అప్పటికి చిన్నోడు ఏడుస్తుందనేసి ఆపేసాను మధ్యలో. ఏం చేస్తాం, లేడీస్కి కష్టాలు తప్పుతాయా? చేసుకుంటూ మేనేజ్ చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఇల్లు తీసి ఇల్లు గడుపుకుంటూ బయట పని చేసుకుంటూ అంత ఈజీ కాదు. నాకైతే కాలేజ్కి వెళ్ళినప్పుడు ఎంత బాగా ఇబ్బంది ఉంటుందో అని భయం అవుతుంది. వాడు ఎట్లుంటాడో మమ్మీ దగ్గర, అదే బాధ ఉంది. మీ హస్బెండ్ని చూపించచ్చు కదా అనేసి ఒక కామెంట్ చేశారు. మా హస్బెండ్ డేలో ఇంట్లో ఉండడండి, ఆఫీస్కి వెళ్ళిపోతారు. సో ఏది కూడా మేమే మేనేజ్ చేసేసుకుంటాము, తప్పదు కదా. ఇంకా వాళ్ళు పని చేస్తేనే బాగుంటుంది. ఈరోజు సండే కూడా వర్క్ ఉందంట మా హస్బెండ్కి, సో వెళ్ళిపోయారు. సో వెళ్ళిపో వెళ్ళిపోతా అంటే ఇంకా నేను కూడా ఏమనలేదండి, నేనే పూజ చేసేసుకున్నా ఈరోజు. కాకపోతే కొంచెం ఇంట్లో మార్నింగ్ కొన్ని వర్క్స్ అయితే నాకు సపోర్ట్ చేసి వెళ్ళిపోయాడు. అంటున్నాడు, ఎందుకు అంత రిస్క్ పడుతున్నావు, ఏం కాదు, నార్మల్గా ఏదైనా మన ఇంట్లో తినేలాగా కుక్ చేసుకో అని అన్నారు. కానీ పండుగ అందరితో పాటు మనం కూడా చేసేసుకోవాలి, మెల్లగా అయినా పర్లేదు కానీ చేసేసుకుందాం కదా. నా ఏముంది, మనం చేసే పని ఏముంది ఇంట్లో అనేసి నేను కూడా మా పెద్దోడి కోసం అనేసి చేసా. తింటడాయ్ బెల్లం కింద పడేయకు, చీమలు అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్, మరి మళ్ళీ కలుద్దాం, బాయ్.
ఇంత గట్టిగా ఉండద్దే.
సో భక్ష్యాలు చేయడం అయిపోయింది, మనము టేస్ట్ చేద్దాము ఉగాది పచ్చడి. ఇది కూడా టేస్ట్ చేద్దాము. బాగుంది, బాగా చేసా. ఓకే, హండ్రెడ్కి ninety nine marks. Okay, bye.